సర్పంచ్ ఎన్నికలు ఎప్పుడొస్తాయా అని ఎదురు చూస్తున్నారు అందరూ కూడా మొత్తానికి. ఇక రాష్ట్ర ప్రభుత్వం మొత్తానికి సర్పంచ్ ఎన్నికలు నిర్వహించాలి అనేటువంటి ఆలోచన చేస్తూ ఉంది. ఇక ముఖ్యంగా ఏడాది నుండి కూడా గ్రామ స్థాయిలో సర్పంచ్లు లేరు. ఏడాది కిందట సర్పంచ్ల పదవి కాలం అయిపోయింది. అప్పటి నుండి ఇప్పటిదాకా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి అధికారులను పెట్టి పాలన కొనసాగిస్తూ ఉంది. ఇక మొత్తానికి వచ్చే నెలలో ఎన్నికలు నిర్వహించాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉంది ప్రభుత్వం. రిజర్వేషన్ల ప్రక్రియ కూడా కొలిక్కి వచ్చేసింది. ముఖ్యంగా మరి వచ్చే నెలలో ఎన్నికలు నిర్వహించాలి అనేటువంటి ఆలోచన ఎందుకు చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం అంటే, మార్చి మార్చి రెండవ తారీఖు నుండి ఇరవై ఐదవ తారీఖు వరకు కూడా రాష్ట్రంలో ఇంటర్మీడియట్ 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 ఎగ్జామ్స్ జరగబోతున్నాయి. ఎప్పటి నుండి? మార్చి రెండవ తారీఖు నుండి ఇరవై ఐదవ తారీఖు వరకు ఇంటర్మీడియట్ పరీక్షలు జరగబోతున్నాయి. అట్లాగే మార్చి ఇరవై ఒకటి నుండి మార్చ్ ఇరవై ఒకటి నుండి ఏప్రిల్ ఏప్రిల్ రెండవ తారీఖు దాకా రెండవ తారీఖు దాకా పదవ తరగతి పదవ తరగతి పదవ తరగతి పరీక్షలు జరగబోతున్నాయి. ఇరవై ఒకటి నుండి మార్చి ఇరవై ఒకటి నుండి మార్చి ఇరవై ఒకటి నుండి ఏప్రిల్ రెండు వరకు పదవ తరగతి పరీక్షలు జరగబోతున్నాయి. కాబట్టి ఇవి అయిపోగానే మళ్ళా డిగ్రీ పరీక్షలు, అవి అయిపోగానే ప్రవేశ పరీక్షలు, ఇట్లా మొదలుకొని ఎగ్జామ్స్ రాబోతున్నాయి. కాబట్టి మొత్తానికి వచ్చే నెలలోనే ఎన్నికలు నిర్వహించాలి అనేటువంటి ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందట. ఇక ఈ ఎన్నికల కోసం కూడా బరిలో దిగేటువంటి అభ్యర్థులు కూడా ఆల్రెడీ ప్రచారాలు ఏర్పాట్లు చేసుకుంటా ఉన్నారు. ఇక ముఖ్యంగా బ్యాలెట్ పత్రాలు కూడా రెడీ అయిపోయినాయట. గుర్తులు ఏవైతే ఉంటాయో సర్పంచ్ ఎన్నికలు ఇచ్చే ఎన్నికలకు వచ్చేటువంటి గుర్తులు ఏవైతే ఉన్నాయో ఆ గుర్తుల బ్యాలెట్ పేపర్లు కూడా ప్రింట్ అయిపోయినాయి. ఆ బ్యాలెట్ బాక్సులు ప్రింటు మొత్తానికి జిల్లా స్థాయిలో ఉన్నటువంటి కేంద్రాలకు కూడా మొత్తానికి పంపించడం కూడా జరిగింది. ఏర్పాట్లు కూడా పూర్తయిపోయినాయట జిల్లా స్థాయిలో. మొత్తానికి జిల్లా స్థాయిలో కూడా స్థాయిలో కూడా బ్యాలెట్ పేపర్లు, బ్యాలెట్ బాక్సులు ఆల్రెడీ పోయినాయంట. ఇక ఎప్పుడు ఈ దీని ఇక ఇంకొక విషయం ఏంటంటే మండల స్థాయిలో మండల స్థాయిలో ఐదుగురు ఎంపీటీసీ సభ్యులు నియమించాలనేటువంటి ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందట. దీనికి అసెంబ్లీలో మొత్తానికి బిల్లు పెట్టడం జరిగింది. గవర్నర్ నుండి ఆమోదం రాగానే ఎక్కడెక్కడైతే మండల స్థాయిలో ఐదుగురు ఎంపీటీసీలు అవసరపడతారో ఆ మండల స్థాయిలో మొత్తానికి పిలుపు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుందట. మొత్తానికి సర్పంచ్ ఎన్నికలైతే రాబోతున్నాయి. ఇక అభ్యర్థులు ఇప్పటి నుండే గ్రామ స్థాయిలో మొత్తానికి ఏర్పాట్లు అయితే చేసుకుంటా ఉన్నారు. ఇక ఎవరు గెలవడం ఎవరు ఓడిపోవడం అనేది అది వాళ్ళ చేతుల్లో రాసిపెట్టి ఉంటుంది. ఇక ఇది పరిస్థితి. మొత్తానికి మార్చి రెండో తారీఖు ఇరవై ఐదో తారీఖున ఇంటర్మీడియట్ పరీక్షలు ఉన్నాయి. మార్చి రెండు నుండి మార్చి ఇరవై ఒకటి నుండి ఏప్రిల్ రెండు వరకు పదవ తరగతి పరీక్షలు, తర్వాత డిగ్రీ, ఇంటర్, ఈ డిగ్రీ ప్రవేశ పరీక్షలు ఇవి ఉండడం వల్ల మొత్తానికి ఎన్నికలైతే వచ్చే నెల వచ్చే నెలలో పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ సిద్ధమైపోతుంది. మొత్తానికి ఏర్పాట్లు అయితే చేస్తూ ఉందట. ఇక ఎన్నికల కోసం ప్రధానంగా ఇంకొక విషయం ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వము ముఖ్యంగా రేవంత్ సర్కార్ రేవంత్ సర్కార్ ఏం చేసిందా? సర్కారు మొత్తానికి ఈ సర్పంచ్ స్థానిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని కొత్తగా ఇప్పుడే రేషన్ కార్డు రేషన్ కార్డులు ఇస్తామని, రెండవది రైతు భరోసా రైతు భరోసా ఇగో ఇట్లా రైతు భరోసా వీటికి సంబంధించి మేము ఇప్పుడే క్లియర్ చేస్తాం, రైతు భరోసా వేస్తాం, రేషన్ కార్డులు ఇస్తాం, ఇట్లా మొత్తానికి పథకాలు వీళ్ళైతే ఏమైతే మాటలు చెప్పారో ఏవేవైతే ఇస్తామని చెప్పిరో వాటిని మొత్తానికి <clears throat> ప్రజల మీద రుద్దే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఈ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని. ప్రజలేమన్నా తెలివి లే తెలివి తక్కువగా ఉన్నారనుకుంటున్నారా? ప్రజలు కూడా చాలా తెలివితోనే ఆలోచిస్తారు. ఎలా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం నుండి ఇప్పటిదాకా ఏం చేసింది లేదు. గదే కేసీఆర్ ప్రవేశపెట్టిన పథకాలను కింద మీద చేసుకుంటా కాలం గడుపుతుండే తప్ప కొత్తగా ఏ పని కూడా ప్రారంభం చేయలే. కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఫోన్ ట్యాపింగ్ మీద, మిషన్ భగీరథ మీద, ఇక ఈ మధ్యలో కేటీఆర్ మీద ఈడీ ఈడీ విచారణ, ఏసీబీ విచారణ అంటూ మొత్తానికి ఫార్ములా ఈ రేస్ పైన కేసు నమోదు చేసిన దానిపైన కూడా ఇక దీని మీద ఫోకస్ ఎక్కువ అయిపోయింది. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి సర్కార్ చేస్తున్నటువంటి పని గిట్లా ఉన్నది. ఇక ప్రజల కోసము, ప్రజల పరిస్థితుల పట్ల ఏ రకంగా ఉండాలి, మరి వాళ్ళకు ఏం న్యాయం చేయాలి అనేటువంటి ఆలోచన పక్కన పెట్టేసి ఎంతసేపు తన అధికారము, ఇక ముఖ్యంగా మంత్రులు అయితే డబ్బులు సంపాదించుకునే ప్రయత్నంలో ఉన్నారట. రాష్ట్రంలో మంత్రులు మొత్తం డబ్బులు సంపాదించుకునేటువంటి ప్రయత్నంలో ఉన్నారట. ముఖ్యంగా మంత్రులు, ఆ మంత్రులు ఎవరు, మరి వాళ్ళ పేర్లు కూడా ముందు ముందు మీ ముందు కూడా రాబోతాయి. మరి ఏ ఏ మంత్రి ఎంత పోగు చేస్తూ ఉన్నాడు, ఏదో మంత్రి మొత్తానికి పది కోట్ల రూపాయలు అడిగిండట ఒక సంతకం పెట్టమంటే. పది కోట్ల రూపాయలు ఒక్క సంతకం కోసమే పది కోట్లు అడిగినాడంట ఏకంగా. ఎంతనా? పది కోట్లు ఒక్క సంతకానికి. ఏ మంత్రి ఆ మంత్రి, మరి అంత మంచి మంత్రి మరి ఇక మనకు ఉండాలనా మరి ఉండొద్దా? మనం ఓట్లేసి మనం గెలిపిస్తే మన కోసం సంతకం పెట్టమంటే పది కోట్ల రూపాయలు అడిగినాడంట. ఏ ఏ పథకం తీసుకొచ్చినా, ఏ కంపెనీ పెట్టినా, ఏ వ్యవహారం ఏర్పాటు చేసినా ముఖ్యంగా రాష్ట్రంలో ఏర్పాటు చేయాల్సిందే, దానికోసం మంత్రి సంతకం పెట్టాల్సిందే. అది కంపెనీయే కావచ్చు, ఏదైనా సంస్థనే కావచ్చు, అదైతే ప్రజలకు అందుబాటులోకి వచ్చేటువంటి సంస్థనే కాబట్టి మరి దానికి పది కోట్ల విలువ ఉందా సంతకానికి? సంతకం చేయడానికి పది కోట్ల విలువ ఉందా మరి? మరి ఎట్లా అడిగిండు ఆ మంత్రి ఎవరు? మరి పది కోట్లు డిమాండ్ చేసినాడంట ఒక్క సంతకం పెట్టమంటే. ఇక సర్పంచ్ ఎన్నికలు మొత్తానికి వచ్చే నెలలోనే రాబోతున్నాయి. అందరూ కూడా ఏర్పాట్లకు రెడీగా అండి. ఇక ఎక్కడోళ్ళు అక్కడ సర్దుకోండి. ఇక ముఖ్యంగా సర్పంచ్ ఎన్నికల్లో బీజేపీ నుండి పోతే బీఆర్ఎస్ నుండి, ఇక పోతే కాంగ్రెస్ నుండి వీళ్ళు మాత్రం బరిలో ఉండబోతారు. ముఖ్యంగా ఇక ఇండిపెండెంట్ ఇండిపెండెంట్ వాళ్ళు కూడా ఉంటారు. ఇక వీళ్ళకు ఏ సంబంధం లేకుండా ఏ సంబంధం లేకుండా వీళ్ళు కూడా బరిలో ఉంటారు, ఇండిపెండెంట్ వాళ్ళు. ఈ నలుగురు మధ్యలోనే పోటీ ఉండబోతుంది. ముఖ్యంగా B J P, B R S, Congress, independent, rebel అంటారు మళ్ళా, లేకపోతే రెబల్.
రెబల్ ఇక వీళ్ళు పోటీలో ఉండబోతురు. ఇక సర్పంచ్ ఎన్నికల కంటే ముందు ఎంపీటీసీ ఎంపీటీసీ పోతే జెడ్ జెడ్పీటీసీ ఎన్నికలు ముందు చేస్తారు. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు ముందుగా జరుగుతాయి. తర్వాత సర్పంచ్ ఎన్నికలు చేస్తారంట. తర్వాత సర్పంచ్ ఎన్నికలు ఉంటాయి. మొత్తానికి మండల స్థాయిలో ఐదుగురు ఎంపీటీసీలను తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారట. మండల స్థాయిలో మొత్తానికి ఐదుగురు ఎంపీటీసీలు ఎంపీటీసీలు దీనికి అసెంబ్లీలో బిల్ కూడా పాస్ చేయడం జరిగింది. గవర్నర్ ఆమోదం తెలపగానే ఎక్కడెక్కడైతే ఏ మండలంలో ఐదుగురు ఎంపీటీసీలు అవసరమో అక్కడ వాళ్ళని తీసుకోవడం జరుగుతుంది. ఎంపీటీసీగా బరిలో దించబోతున్నారట ప్రభుత్వం మొత్తానికి. ఈ రకంగా ఎన్నికలకైతే రాష్ట్ర ప్రభుత్వం రెడీ కాబోతుంది.